అందరికీ నమస్తే అండి. శ్రీ వేదగిరి Lakshmi Narasimha Swamy వారి దేవస్థానం ఇది చాలా పురాతనమైన దేవస్థానం. దాదాపు పదిహేనవ శతాబ్దంలో ఈ దేవాలయాన్ని నిర్మించారు. బసవ పురాణం ప్రకారం ఈ ఆలయాన్ని కశ్యప మహర్షి ప్రతిష్ఠించినట్లు చెప్తారు. సప్త మహర్షులు ఈ ఆలయం వద్ద ఏడు హోమగుండాలు ఏర్పాటు చేసి అక్కడ యజ్ఞయాగాదులు చేశాక స్వామివారు దివ్యమైన ఒక తేజోవంతమైన రూపంలో కనిపించి ఆ తేజోవంతమైన వెలుగు స్వామివారి ఆలయం వద్ద గర్భగుడి నందు అంతర్ధానం చెందడంతో ఆ గర్భగుడిలోనే అక్కడే స్వామివారిని ప్రతిష్ఠించి అక్కడ పూజలు అందుకోవడం స్టార్ట్ అయింది. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మొదటగా తన పాదాన్ని ఈ కొండపై మోపారని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పాదాలు అక్కడ ఇప్పటికీ ఉన్నవి. అంతేకాకుండా రామాయణంలోని అరణ్యకాండంలో శ్రీరాముడు తన యాత్రలో నరసింహకొండని సందర్శించారని తెలుపుతుంది. అశ్వత్థామ గుహలు అనేవి కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ అశ్వత్థామ గుహలలో అశ్వత్థాముడు ఇప్పటికీ అమరుడుగా జీవిస్తున్నాడని, తపస్సు చేస్తున్నాడని నమ్ముతారు. ఇక్కడ అశ్వత్థాముడు ఎందుకున్నాడంటే మహాభారత యుద్ధ భూమిలో ద్రౌపది కుమా కుమారులను చంపినందుకు గాను అశ్వత్థామను శ్రీకృష్ణుడు మానవుల వలె అన్ని బాధలను భరిస్తూ అమరుడిగా ఇక్కడ జీవిస్తూ ఉండమని చెప్పి శపించాడు. దానికి పాప విముక్తి కో పొందడం కోసం అశ్వత్థాముడు ఇప్పటికీ ఈ గుహల్లో అమరుడిగా నివసిస్తూ తపస్సు చేస్తున్నాడని భక్తుల నమ్మకం. శిలాశాసనాల ప్రకారం ఈ ఆలయాన్ని తొమ్మిదవ శతాబ్దంలో పల్లవరాజు నరసింహవర్మ నిర్మించారు. ఈ వేదగిరి భక్తితో పాటు ఆహ్లాదంగా కూడా ఉంటుంది. ఇక్కడ పవన విద్యుత్తుకి సంబంధించిన పెద్ద ఫ్యాన్లు కూడా ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ చాలామంది పెళ్ళిళ్ళు చేసుకుంటారు. సో ఇక్కడ పెళ్ళిళ్ళు చేసుకుంటే చాలా మంచిదని నమ్ముతారు. అంతేకాకుండా ఇక్కడ ముడుపు కడితే పిల్లలు పుడతారని భక్తుల నమ్మకం. చిన్నపిల్లలకి తలనీలాలు కూడా ఇక్కడ సమర్పిస్తారు. పైన మహాలక్ష్మి అమ్మవారు దేవాలయం ఉంటుంది. కింద స్వామివారి గుడి ఉంటుంది. మీరు ఎప్పుడైనా janwadaలోని శ్రీ మల్లికార్జున కామాక్షమ్మవారి దేవస్థానాన్ని దర్శించినప్పుడు దగ్గరలోనే అక్కడి నుంచి చూస్తే మీకు కనిపిస్తూ ఉంటుంది. అక్కడి నుంచి ఐదు కిలోమీటర్లు. సో అక్కడి నుంచి మీరు వెళ్ళి ఈ స్వామివారిని కూడా దర్శించవచ్చు. లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శిస్తే రుణబాధలు తీరుతాయి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.